యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. నేటి వాగ్దానాలను వీక్షిస్తున్న మీకు మరొకసారి షలోం తెలియపరుస్తూ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి దేవుని మూలముగా పుట్టినట్టి వారు దేన్ని జయించెదరు అనే ఈ అంశాన్ని బట్టి యావేకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యావేనే ఘనపరుస్తూ, మరి రేపు సాయంకాలం నెలారంభ దినము శృంగధ్వని పండుగ ఉంది కాబట్టి అందరూ కూడా రేపు సాయంకాలం నుండి ఎల్లుండి పగలు కూడా ఈ శృంగధ్వని పండుగలో పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాం. ఈరోజు ఈ వాగ్దానాలు మనం చూసినట్లయితే యోహాను సువార్త 13:13లోను, 1:13లోను, మొదటి యోహాను పత్రిక 1వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో చాలా ఆశ్చర్యకరమైన మాటలు మనకి తెలియపరుస్తున్నాయి. ఈ వాగ్దానాలన్నీ కూడా తండ్రి సన్నిధిలో మన జీవితాల్లో బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూసి తండ్రి యొక్క సన్నిధిలో మనం అందరం నవరవేసుకొని ప్రతిదినం బలపరచాలని ఆకాంక్ష ఈ కార్యక్రమాన్ని మీకు తెలియపరుస్తున్నాను. యోహాను సువార్త మొదటి పత్రిక, యోహాను పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, యావే మూలముగా పుట్టిన వారు పాపమును జయించెదరు. పిల్లరా, తండ్రి యొక్క మూలంగా పుట్టడం అంటే ఆత్మ మూలంగా, నీటి మూలముగా పుట్టాలి. నికోదేము అనే ఒక అధికారి వచ్చి, చాలా గొప్పవాడు, బైబిల్ గ్రంథాన్ని చదివినట్టు వాడు, నిజంగా అంతటి జ్ఞాని ఒక దైవజనుడి దగ్గరకు వచ్చి, యాషువా మెస్సీయ దగ్గరకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం వెళ్ళాలంటే నేను ఏం చేయాలని అతను అడిగినప్పుడు, ఒకడు నీటి మూలంగా పుట్టాలంటాడు. నీటి మూలంగా పుట్టాలి అంటే ఒకడు మరొక క్రొత్త జన్మ జన్మించాలంటే తల్లి గర్భంలో పోయి ఎలా జన్మిస్తారయ్యా మళ్ళా అంటే, లేదు లేదు, ఒక్కసారి తల్లి గర్భం నుంచి వచ్చేది, రెండోసారి నీటి మూలంగా రక్షణ అనే బాప్టిజం అనేది దాని మూలంగా పుట్టే ప్రతివాడు కూడా పాపాన్ని జయిస్తారట. పాపాన్ని జయించే శక్తి నిజంగా పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో చెప్పే మాటలకు తప్ప, యాషువ మెస్సీని వెంబడించే భక్తులకు తప్ప ఎవరికి లేదండి. కారణం ఏంటంటే, ఆయన మూలంగా నిజంగా జన్మించిన వారైతే పాపం చేయకుండా ఉంటారు. ఏదో 30 రోజులకు, 40 రోజులకో, 10 రోజులకో, 3 దినాలకు కాదు, కానీ జీవితాంతకాలం పాపాన్ని జయించి శక్తి నిజంగా యాషువ మెస్సీని వెంబడించి ఆయన మూలంగా జన్మించిన ప్రతి వ్యక్తి కూడా ఏమై ఉంటాడంటే పాపం జోలికి వెళ్ళడు. ఒక దొంగతనం చేసేవాడు దొంగతనాన్ని మార్చాలంటే మార్చలేడు, పోలీసులు వారు ఎంత కొట్టినా కానీ. ఒక వ్యభిచారం చేసే అమ్మాయిని అబ్బాయిని మార్చాలంటే వారి వల్ల కాదు. ప్రేమైన తాగుబోతుడు మార్చాలంటే మార్చడం వల్ల కాదు. కానీ నా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియపరిచే మాట ఏంటంటే, పాపం జోలికి వెళ్లకుండా ఉండాలంటే నీటి మూలంగా రక్షణ అనే బాప్తీసం తీసుకున్న నిజమైన వారు. ఏమంటే మీలో కొంతమందిని బాప్తీసం తీసుకుని పాపం చేయట్లేదని అనవచ్చు, కానీ పాపంను జయించాలి అంటే జయించినట్టు రక్షకుడు యాషువ మెస్సీని వెంబడించే వ్యక్తులుగా ఉండాలని ఈ వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి నీటి మూలంగా నిజంగా నువ్వు జన్మిస్తే ఖచ్చితంగా పాపాన్ని జయిస్తావని మొదటి మాట రాయబడింది. రెండో మాట 4వ అధ్యాయం 7వ వచనంలో మొదటి యోహాను పత్రికలో యావే మూలంగా పుట్టిన వారు ప్రేమించెదరు. ప్రేమ వారు నిజంగా పుడితే, నిజంగా నీటి మూలంగా రక్షణ వరాన్ని పొందుకున్న వ్యక్తులైతే ప్రేమ ఖచ్చితంగా వారిలో ఉంటుందని రెండో మాటగా తెలియపరుస్తుంది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో అదే వాడు యాషువ మెస్సీ ఉన్నాడని నమ్మే ప్రతివాడు యాషువ మెస్సీ వారి ద్వారా ఎలోహిం ద్వారా పుట్టిన వారు కనుక వారు లోకమును జయించెదరు అని రాయబడింది. లోకాన్ని జయించే వ్యక్తులు ఎవరంటే యాషువని వెంబడించే వారు మాత్రమే జయిస్తారని రాయబడింది. అదే యోహాను పత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో ఎలోహిం మూలముగా పుట్టిన వారు లోకమును జయించెదరని రాయబడింది. కనుక మనం చదువుకున్న మాట అలాగే 4వ అధ్యాయం యోహాను పత్రికలో 5, 4 వచనాలలో యావే మూలముగా పుట్టిన వారు తాను తాను భద్రంగా కాపాడుకుందరు. ఈరోజు భద్రంగా కాపాడబడాలి అంటే తన హృదయాన్ని, తన దేహాన్ని, తన కుటుంబాన్ని అగ్నిగుండంలో పోకుండా కాపాడుకోవాలి అంటే నిజంగా యావే తండ్రి మూలంగా పుట్టిన వారు ఖచ్చితంగా చేస్తారని రాయబడింది. అదే 5వ అధ్యాయం 18వ వచనంలో యావే మూలంగా పుట్టిన వారందరూ కూడా దుష్టుని జయించెదరు, దుష్టుడు మూలంగా పుట్టిన వారు కారు అని రాయబడింది. యావే మూలముగా పుట్టిన వారు దుష్టుడు మాట వినడు అని రాయబడింది. ఈరోజు పిల్లల చాలామంది దుష్టుని జోలికి వెళతా ఉన్నారు. ఆ మాటలు ఈ మాటలు చెప్పి ఎన్నో రకాలుగా సాతాను వలలో చిక్కుంటారు. కాబట్టి ఈరోజు బైబిల్ తెలియపరిచే మాట ఏంటంటే యాషువ మెస్సీ వారు లోకాన్ని జయించారు. యావే తండ్రి ఏదైతే చెప్పారో అదే చేశారు. ఈరోజు మనము నీటి మూలంగా ఈ వాగ్దానాలలో 6 వాగ్దానాలు మీకు తెలియపరిచాను. కాబట్టి మనము ఎన్నుకున్న వాక్యం, యావే తండ్రి మూలంగా పుట్టిన వారు దేనిని జయిస్తారంటే మొదటి పాపము, రెండోది నిజంగా ప్రేమించెదరు, మూడోది నిజంగా లోకాన్ని జయిస్తారు, నాలుగోది లోకంలో ఉన్నట్టి అలవాట్లు జయిస్తారు, ఐదోది వారు లోకమును వారు వారు తనను తాము కాపాడుకొని భద్రం చేసుకుంటారు పాపం చేయకుండా, ఆరోది నిజంగా యాశ్వమెస్సై యావే తండ్రి మూలంగా పుట్టిన వారు దుష్టుడు మాట వినడు, వారు పన్నాగాలన్నీ కూడా కట్టిపెట్టి ఉంటారు లేఖనం ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తండ్రి సన్నిధిలో ఆయన మూలంగా మీరు పుట్టారా? పుట్టిన వారు వ్యతిరేకిస్తున్నారా? పుట్టడం అంటే తల్లి గర్భంలో కానీ దేవుని మూలంగా అంటే యాశ్వమెస్సై వారి రక్తంలో కడగబడి నీటి మూలంగా ఆత్మ మూలంగా పుట్టాలి అంటే పాపాన్ని వదిలిపెట్టేసి ఆ నీళ్ళల్లో రక్షణ అనే వరాన్ని మనం తీసుకొని దాని ప్రకారంగా జీవించాలని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మీరు నీటి మూలంగా జన్మించారా? జన్మించకపోతే ఇదే సదవకాశం. తండ్రి దినమంతా మనందరినీ కూడా అడుగుతున్నాడు. ఈ పండుగ దినాల్లో రక్షణ పొందే వ్యక్తులుగా ఉందాము. అట్టి కృపాధన్యత పరలోకపు యావే మనందరికీ తోడై ఉండునుగాక. ప్రార్థన మీ కొరకు. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడా, జీవం కలిగిన నాయన, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూశారో వారిని వారి కుటుంబాన్ని దీవించమని. అయ్యా, ఇదిగో తండ్రి, నీ నామమును బట్టి తండ్రి నాయన, అయ్యా, నీ మూలముగా పుట్టిన వారు దేనిని జయిస్తారని తండ్రి లేఖనం ద్వారా మాతో మాట్లాడుతూ వస్తున్నారు. అయ్యా, మేము నాయనా లోకాన్ని జయించి నీ ప్రేమను చూపించి నాయన, లోకంలో ఉన్న వాటిని జయించి ఆశలు పాపం చేయకుండా నాయన పవిత్రపరచుకొని మమ్మల్ని మేము నీ దగ్గర తండ్రి నాయన తల వంచి నమస్కరిస్తూ ఏ పాపం ఏ కీడు చేయకుండా అనేక మందికి మేలు చేసే వ్యక్తులుగా మమ్మల్ని ఉంచమని కోరుకుంటూ యాశ్వమెస్సై గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. ఈరోజు మనమందరం దేన్ని జయించలేకపోతున్నాము కనుక యాశ్వ రక్తం ద్వారా యావే తండ్రి సంబంధంలో భూలోకంలో జీవిద్దాం. అట్టి కృపాధన్యత సమృద్ధిగా తండ్రి మనందరిని ఆశీర్వదించును. షలోమ్ అండి.